వర్గంలో జరగనున్న ఉప ఎన్నికల నేపథ్యంలో నియోజకవర్గ పరిధిలో 4 రోజుల పాటు మద్యం దుకాణాలు, వైన్ షాపులు, బార్లు, కళ్ళు దుకాణాలు మూసివేయనున్నారు. ఎన్నికలు ప్రశాంతంగా, నిష్పక్షపాతంగా, శాంతి భద్రతలకు ఇబ్బంది కలగకుండా ఎన్నికలు సజావుగా జరిగేందుకు ఆదేశాలు జారీ చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు.
జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికల నేపథ్యంలో ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేలా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు ఎన్నికల సంఘం కీలక నిర్ణయం తీసుకుంది. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి వైన్సులు, బార్లు, అదేవిధంగా బార్ అండ్ రెస్టారెంట్లు, కళ్ళు దుకాణాలు కూడా మూసివేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే 9వ తారీఖు అంటే ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి మొత్తం వైన్సులు, అన్ని కళ్ళు కంపౌండ్లు, బార్ అండ్ రెస్టారెంట్లు కూడా అన్ని మూసివేసిన దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మొత్తంగా ఈ ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకైతే ఈ ఆదేశాలు జారీ చేసినట్లు చెప్తున్నారు. మొత్తంగా ఎన్నికలకు సంబంధించి కూడా వచ్చే దాదాపు 20 రోజుల నుంచి కూడా ప్రచారాలు కూడా హోరెత్తించారు. మొత్తం ప్రచారాలు కూడా మూగబోయాయి. మొత్తం జూబ్లీహిల్స్ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా మొత్తం కేవలం 5 నుంచి 4, 5 మంది మధ్య తిరగాలి కంటే ఎక్కువ ఉంటే ఎలా ఇబ్బందులు తలెత్తాయనే ఉద్దేశంతోనే ఈ ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తూ ఉంది. మొత్తంగా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా 144 సెక్షన్ అమల్లో ఉంది. మొత్తంగా ఎన్నికలకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఒకవైపు ఎన్నికల సంఘం పోలింగ్కి సంబంధించి 139 పోలింగ్ కేంద్రాలలో 407 పోలింగ్ బూత్లు ఏర్పాటు చేసి మొత్తం ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. మొత్తంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు మాత్రం ముఖ్యంగా ఈ శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఉండేందుకు మాత్రం ఈ స్పెషల్ డ్రైగా ప్రకటించి మొత్తం 4 రోజుల పాటు ఈ వైన్స్లు అయితే క్లోజ్ చేయనున్నారు. ముఖ్యంగా 9వ తారీఖు 6 గంటల నుంచి 10, 11వ తారీఖు ఎన్నికలు ముగిసే వరకు, ఎన్నికలు 11వ తారీఖు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఎన్నికల ప్రక్రియ కొనసాగనుంది. అయితే 3 రోజుల పాటు కూడా మొదట ఈ 3 రోజుల పాటు కూడా ఈ వైన్స్లు మొత్తం బంద్ కానున్నాయి. అయితే మొత్తం 14వ తారీఖు ఏదైతే ఎన్నికల కౌంటింగ్కు సంబంధించి ఎలక్షన్ కౌంటింగ్ ఉందో ఆ రోజు ఉదయం 6 గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ మూసే వరకు కూడా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి బార్ అండ్ వైన్స్లు, రెస్టారెంట్లు, కళ్ళు దుకాణాలు మొత్తం కూడా క్లోజ్ చేసేందుకు కూడా అధికారులు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఎలాంటి ఏదైతే రూల్స్ అగెనిస్ట్గా ఎవరైతే చేస్తే మాత్రం వారి పైన కఠిన చర్యలు తప్పవని కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. మొత్తంగా 9వ తారీఖు ఆదివారం ఈ రోజు సాయంత్రం 6 గంటల నుంచి కూడా నవంబర్ 11 సాయంత్రం 6 గంటల వరకు కూడా ఈ ఆంక్షలు అయితే అమల్లో ఉండనున్నాయి. అదేవిధంగా పోలింగ్కి సంబంధించి పోలింగ్ రోజు కూడా ఈ వైన్స్లు అన్నీ కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి వైన్స్లు అన్నీ కూడా క్లోజ్ చేయనున్నాయి. మొత్తంగా ఈ ఏదైతే ఎక్సైజ్ చట్టం ఉందో దానికి సంబంధించి కూడా మొత్తం అన్ని పరంగానే ఆదేశాలు అయితే జారీ చేశారు. మద్యం నిషేధంతో ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లో కూడా ఎవరైతే చట్ట రూల్స్కి అగెనిస్ట్గా అయితే విక్రయాలు జరిగినట్టయితే మాత్రం వారిపైన కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉందని కూడా ఇప్పటికే అధికారులు హెచ్చరించారు. మొత్తం జూబ్లీహిల్స్ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా 144 సెక్షన్ అమల్లో ఉండనుంది. ఎక్కువ నలుగురు కంటే ఎక్కువ తిరిగితే మాత్రం వారిని అదుపులోకి తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే మొత్తం ప్రచారాలు కూడా మొత్తం బంద్ అయ్యాయి. మొత్తం ఇప్పటికే ఏదైతే మైకులకు సంబంధించి కూడా అన్ని మూగబోయాయి. స్థానికేతరులంతా కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి స్థానికేతరులంతా కూడా నియోజకవర్గాన్ని వదిలి వెళ్ళిపోవాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. మొత్తం మీద ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రశాంతమైన వాతావరణంలో జూబ్లీహిల్స్ అసెంబ్లీకి సంబంధించి ఎన్నికలు పూర్తి చేసేందుకు అయితే అన్ని అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. దాదాపు 20 రోజుల పాటు కూడా హోరాహోరీగా ఈ జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికకు సంబంధించి ప్రచారాలు కొనసాగాయి. మొత్తంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి రెస్టారెంట్లు, పబ్బులు, హోటళ్లు, అదేవిధంగా బార్ అండ్ వైన్స్లు అన్నీ కూడా మూసివేయాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. మొత్తంగా ఈ పోలింగ్కు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రశాంతమైన వాతావరణంలో జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికకు సంబంధించి ఎన్నికల ప్రక్రియ కొనసాగే విధంగా అయితే అధికారులు అన్ని ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికీ 139 పోలింగ్ కేంద్రాల వద్ద కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మొత్తంగా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఉండేందుకైతే కేంద్ర బలగాలతో కూడా మోహరింపు ఏర్పాటు చేశారు. మొత్తంగా ఈ జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికలు మాత్రం ప్రశాంతమైన వాతావరణంలో జరిగే విధంగా అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. కెమెరా పర్సన్ వీరబాబుతో అరుణ్, HMTV.